ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. నిత్యం శుద్ధం నిరాభాసం నిరాకారం నిరంజనం నిత్యబోధం చిదానందం గురుబ్రహ్మ నమామ్యహం. నిత్యుడు, విశుద్ధతత్వ స్వరూపుడు, సత్యస్వరూపుడు, నిరాకారుడు, మలినమైన అజ్ఞానము లేనివాడు, నిత్య జ్ఞాన స్వరూపుడు, ప్రకాశానంద స్వరూపుడు, పూర్ణానంద రూపుడు, పరబ్రహ్మమైన శ్రీ గురుదేవునకు నమస్కరిస్తూ ఉన్నాము. పరిప్రశ్నేన సేవయ అనే వేదవాక్యానుసారం మన సనాతన సాంప్రదాయంలో అప్పటి శిష్యులు గురుకులంలో గురువును అన్ని విధాలుగా సేవించి ఆరాధించి జ్ఞానాన్ని పొంది గురువాజ్ఞను శిరసావహించి తాము పొందిన ఇహపరలోక జ్ఞానాన్ని భక్తులకు అందించి వారి జీవితాన్ని తరించుకొనుట ఆనవాయితీ. అయితే కాలప్రభావం వలన ఇందులో ఎన్నో మార్పులు చేర్పులు జరిగాయి. ప్రస్తుత కాలంలో అలాంటి ఆ పవిత్ర గురు శిష్య సంబంధం అరుదైనా ఇప్పటికీ కూడా లేకపోలేదు. మహద్గురు స్వామి శ్రీ పూర్ణానందుల వారి చరిత్రలో అలాంటి ఒక శిష్యుని మనము చూడవచ్చు. వారే గురువాజ్ఞను అనుసారంగా రాజమండ్రిలో శ్రీ సద్గురు పాదుకా క్షేత్రం అనే ఆశ్రమాన్ని స్థాపించిన సదానంద స్వామి గారు. వీరు సుదీర్ఘమైన సుమారు ఇరవై ఐదు సంవత్సరాల కాలం మద్గురువు శ్రీ పూర్ణానంద స్వామి వారిని సేవించి వారి నుండి ఎన్నో దివ్యానుభూతులతో పాటు వివిధ ఆధ్యాత్మిక విద్యలను కూడా పొందటం విశేషం. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి ఆదేశాలను తప్పనిసరిగా సదానంద స్వామి వారు పాటించేవారు. సదానంద స్వామి గారు మద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి సన్నిధిలో ఉండగా అప్పుడు కొన్ని విషయాలను విన్నారు. గురుదేవులైన శ్రీ రాకాడి బాబా వారితో సురుముత్తు అయ్యనాథ క్షేత్రంలో శ్రీ పూర్ణానంద స్వామీజీ గడిపిన విశేషాలు సదానంద స్వామి తెలుసుకోగలిగారు. అందులో ప్రత్యేకంగా అయ్యనాథ క్షేత్రంలోని క్షేత్ర పాలకుని మహిమలను శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఎప్పటికప్పుడు వర్ణిస్తూ ఉండేవారు. పట్టవరాయర్ అనే పేరుతో పిలువబడుతున్న ఆ క్షేత్ర పాలకుడు చాలా శక్తివంతుడు కాబట్టి ఆ క్షేత్ర ప్రాంగణంలో ఏమీ దొంగతనం జరగదని, ఎవరైనా ఏ వస్తువులైనా అక్కడ మరిచిపోయారంటే వాటిని మరెవ్వరూ ముట్టుకోరని, పొరపాటునైనా ఎవరైనా దొంగతనం చేస్తే పట్టుబడేంత వరకు వారి కళ్ళు కనపడకుండా ఆ క్షేత్ర ప్రాంగణంలోనే తిరుగుతూ ఉంటారని, అలా మంటపంలోని గంటలు వాటంతటవే మ్రోగుతాయని, రాత్రి వేళల్లో మండపంలోని బల్బులు వాటంతటవే వెలుగుతాయని శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు చెప్పగానే సదానంద స్వామి గారు ఆశ్చర్యపోయారు. అలాంటి అద్భుత విషయాల్ని గురువు గారి నుంచి తెలుసుకుని అయితే వారు చెప్పే వాటికి జవాబుగా సదానంద స్వామి వారు శ్రద్ధగా వింటూనే ఆ ఊ అంటూ ఉండేవారు తప్ప ఆ విషయాలను ఏమాత్రం కూడా నమ్ముతుండేవారు కాదు. అలా కొంతకాలం గడిచిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో ఒకసారి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు సదానంద స్వామిని వారి తపోస్థానమైన బాణతీర్థానికి వెంటబెట్టుకుని తీసుకువెళ్ళారు. అప్పుడు కూడా వారు ఆ క్షేత్ర పాలకుని గురించి చెబుతూ, వాడు చాలా ప్రమాదస్థుడు, అమాయకులైన సామాన్యులను విడుస్తాడు, కానీ ఉపాసకుడను అనంటూ సరిగా ఉపాసన చేయనట్లయితే చేతులు కాళ్ళు విరగ్గొడతాడు అని. అలా ఇది వరలో జరిగింది కూడా అని హెచ్చరిస్తూ ఉండేవారు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు. అప్పుడు కూడా సదానంద స్వామి గారు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు చెప్పే మాటలను నమ్మేవారు కాదు. అప్పుడు పూర్వం వారికి ఆ క్షేత్రంలో సంబంధం కలిగి ఉన్నందున ఆ క్షేత్రాన్ని గురించి వారేదో గొప్పగా చెబుతున్నారనే అనుకునేవారు. పంచభూతాలకు అధిపతి అయిన ఆ పట్టవరాయర్ను భూతత్తారని కూడా పిలుస్తూ ఉంటారు. ఆ సొరిముత్తు అయ్యనారు క్షేత్రంలో అయ్యప్ప స్వామి ముఖ్య ఆరాధ్య దైవంగా ఉన్నా కూడా ఒకవైపు స్వయంభూలింగము, మరొక వైపు అమ్మవారి ప్రతిష్ఠ కూడా జరిగి ఉన్నది. ఏదేమైనప్పటికీ కూడా భక్తులకు భూదత్తారు స్వామివారి ప్రభావం ఆ క్షేత్రంలో ఎక్కువగా కనిపిస్తూ ఉండేది. మరి ప్రతిష్ట మండపం దగ్గర ఉన్న చెట్టుకు భక్తులు తమ కోరికలను నెరవేర్చమని భూదత్తారు స్వామిని ప్రార్థిస్తూ తమ చెప్పులు మొక్కుబడిగా ఆ చెట్టుకు కడుతూ ఉండేవారు. కాబట్టి చెప్పుల స్వామిని కూడా భూదత్తారుకు మరో పేరు ఉంది. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు సదానంద స్వామి గారు కలిసి కారయార్లోని దొరైరాజు గారింట్లో దిగారు. కొన్ని రోజులు వాళ్ళ ఇంట్లో గడిపిన తర్వాత శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు సదానంద స్వామి గారిని కొన్ని నిర్దేశాలతో, హెచ్చరికలతో పట్టవరాయల మండపంలో ఉండమని ఆదేశించి వారు మాత్రం తిరిగి హైదరాబాద్కు వెళ్ళిపోయారు. అలా తొలిసారిగా సదానంద స్వామి గారు ఆ పురాతనమైన ఆ పవిత్ర క్షేత్రానికి వెళ్ళారు. శ్రీ రాఖాడి బాబా వారు కూర్చుండే ఆ క్షేత్ర ప్రాంగణంలోని చెట్టు కింద స్వామీజీ ఉండే శివాలయంలో కొంత తడవు గడిపి క్షేత్రం ప్రక్కనున్న ప్రవహిస్తున్న తామ్రపర్ణి నదిలో స్నానం చేసి రాత్రి వేళలో పట్టవరాయరు మండపంలో నిద్రించేవారు సదానంద స్వామి గారు. అలా రెండు రోజులు ఆ మండపంలో నిద్రించిన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు చెప్పిన అద్భుతాలేమీ అక్కడ కనిపించలేదు. సదానంద స్వామి గారికి అనుభవంలోకి రాలేదు. అయితే అనుమానాలు మాత్రం ఆయనలో బలపడ్డాయి. ఇదేదో ఆ నిర్జన క్షేత్రం గురించి ఊరి వాళ్ళ కట్టుకథలను విని శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు కూడా ఊరకనే చెబుతున్నారు కానీ ఇక్కడ అలాంటివి ఏమీ లేవు అని అనుకున్నారు సదానంద స్వామి. ఎప్పటి మాదిరిగానే మూడవ రోజు కూడా రాత్రి ఎనిమిది గంటలకు పడుకున్నా ఎందుకో అర్ధరాత్రి పన్నెండు గంటలైనా కూడా సదానంద స్వామికి నిద్ర పట్టలేదు. ఏవేవో ఆలోచిస్తూ పడుకుని ఉండగా ఉన్నట్లుండి ధన్మని లైట్లు వెలిగాయి. వెంటనే సదానంద స్వామికి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి మాటలు గుర్తుకు వచ్చాయి. అలాగే ఘన ఘనమని గంటలు కూడా మ్రోగుతూ ఉన్నాయి. గాలికి మ్రోగి ఉండవచ్చునని అనుకుని లేచి వెళ్ళి లైట్లు ఆఫ్ చేసి వచ్చి పడుకున్నారు సదానంద స్వామి. అయినప్పటికీ ఒక ఐదు నిమిషాల్లోనే ఘంటానాదంతో మళ్ళీ లైట్లు వెలిగాయి. అప్పుడు సదానంద స్వామికి ఇవి స్వామీజీ చెప్పినట్లు జరుగుతున్నాయని చెప్పి నమ్మకం ఏర్పడింది. పైగా అదేదో తనకొక పరీక్షగా అనిపించింది.
సదానంద స్వామి మళ్ళీ వెళ్ళి లైట్లు ఆఫ్ చేసి వచ్చి పడుకోవటమే ఆలస్యం, ఏదో ఒక అదృశ్య శక్తి సదానంద స్వామి గుండెపై కూర్చుని ఆయన గొంతు పట్టుకుని చంపడానికి ప్రయత్నిస్తున్నట్లు ఆయనకు అనుభవం అయింది. అప్పుడు సదానంద స్వామికి తెలిసిన మంత్రాలన్నిటినీ పఠించినా కూడా ఫలితం లేకపోయేసరికి ఇక చివరిగా బ్రహ్మాస్త్రమైన గురుదేవులను స్మరించారు. వెంటనే వారు అక్కడ ప్రత్యక్షమై సదానంద స్వామిని అనుగ్రహించి మళ్ళీ అదృశ్యమయ్యారు. వారు ప్రత్యక్షమైన ఆ క్షణంలోనే తనను చంపడానికి శ్రమిస్తున్న శక్తి కూడా అక్కడి నుంచి అదృశ్యమైంది. ఆ తర్వాత మరొక అద్భుతమైన సంఘటన జరిగింది. ఆ విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందామా? శ్రీ పూర్ణానందానుగ్రహ ప్రాప్తిరస్తు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.